Hello friends, welcome to CVK Railways. Shri Sathya Sai Baba గారి 100వ పుట్టినరోజు సందర్భంగా చాలా ట్రైన్స్ అనేది శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం మీదుగా డైవర్ట్ చేస్తున్నారు. ఈ వీడియోలో వచ్చేసి ఆ డీటెయిల్స్ అనేవి మనం తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే చాలా ట్రైన్స్ అయితే ఉన్నాయి మనకి. ఎస్ఎస్పిఎన్లో స్టాపేజ్ కల్పిస్తున్న ట్రైన్స్ వచ్చేసి Yesvantpur Lucknow, Yesvantpur Korba weekly super fast express trains, అలాగే భగత్కి కోతి బెంగళూరు ఎక్స్ప్రెస్, అజ్మీర్ బెంగళూరు, గ్వాలియర్ ఎస్ఎంవిటి, ఎస్ఎంవిటి గ్వాలియర్, అలాగే యశ్వంత్పూర్ గోరఖ్పూర్, యశ్వంత్పూర్ పూరి గరీబ్ రథ్, కోయంబత్తూర్ హజరత్ నిజాముద్దీన్ కొంగు సూపర్ ఫాస్ట్ ట్రైన్స్కి ఎస్ఎస్పిఎన్లో స్టాపేజ్ అనేది మనకి కల్పిస్తున్నారు. ఈ ట్రైన్స్ వచ్చేసి మనకి నవంబర్ 14వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఆయా తెలుపబడిన డేట్స్లో అయితే ఈ ట్రైన్స్కి ఎస్ఎస్పిఎన్లో స్టాపేజ్ అనేది కల్పిస్తారనమాట. అలాగే పెనుగొండ ఎస్ఎస్పిఎన్ మీదుగా డైవర్ట్ చేస్తున్న ట్రైన్స్ వచ్చేసి మనకి కాచిగూడ యశ్వంత్పూర్ కాచిగూడ వందే భారత్ ఎక్స్ప్రెస్ మరియు యశ్వంత్పూర్ ధన్బాద్ యశ్వంత్పూర్ స్పెషల్ ఎక్స్ప్రెస్, అలాగే యోగినగర్ రిషికేశ్ యశ్వంత్పూర్ స్పెషల్ ఎక్స్ప్రెస్, హుబ్లీ రాక్సాల్ స్పెషల్ ఎక్స్ప్రెస్, అలాగే యశ్వంత్పూర్ ఢిల్లీ సరాయ్ రోహిల్లా దురంటో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్, లక్నో యశ్వంత్పూర్, అలాగే కోర్బా యశ్వంత్పూర్ వైన్గంగా, కేసర్ బెంగళూరు భగత్కి కోతి, అలాగే కేసర్ బెంగళూరు అజ్మీర్ express trains, SMVT Bengaluru Bidar, SMVT Bengaluru special express train, Mysuru Hubli Mysuru express ట్రైన్స్కి, అలాగే గోరఖ్పూర్ యశ్వంత్పూర్ వీక్లీ ట్రైను, పూరి యశ్వంత్పూర్ గరీబ్ రథ్, సాండ్రగంజి యశ్వంత్పూర్ సాండ్రగంజి స్పెషల్ ఎక్స్ప్రెస్, రాజ్కోట్ కోయంబత్తూర్ రాజ్కోట్ ఎక్స్ప్రెస్ ట్రైన్కి, హజరత్ నిజాముద్దీన్ కోయంబత్తూర్ కొంగు సూపర్ ఫాస్ట్గా అయితే శ్రీ సత్యసాయి ప్రశాంత నిలయంలో అయితే స్టాపేజ్ అనేది కల్పిస్తున్నారు. ఇందులో ఈ వీడియోలో నేను చెప్పిన ట్రైన్స్ అనేవి ఆయా తెలుపబడిన తేదీలలో ఎస్ఎస్పిఎన్ రైల్వే స్టేషన్లో అయితే ఆగుతాయి. ఈ పూర్తి డీటెయిల్స్ అనేవి మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, అక్కడికి వెళ్ళి అయితే అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకి బోల్డ్గా కనిపిస్తున్న ట్రైన్స్ వచ్చేసి రివైజ్ చేసిన డీటెయిల్స్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్, శ్రీ సత్యసాయిబాబా గారి 100వ పుట్టినరోజు సందర్భంగా శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం మీదుగా డైవర్ట్ చేస్తున్న ట్రైన్స్ యొక్క అప్డేట్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.